త్యాగమూర్తిం తపోనిష్టం శారదార్చన తత్పరం సచ్చిదానందయోగీంద్రం ప్రత్యహం ప్రణమామ్యహం. శ్రీ గురుభ్యో నమః. నేను మీ శివచైతన్యాన్ని. కొంతకాలం నుంచి మీకు నరసింహ కుటుంబం అనే వెబ్సైట్ ద్వారా పరిచయం ఉన్నాను. ఇక్కడ కర్ణాటకలోని హరిహరపుర అనే ఒక క్షేత్రము, శృంగేరికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో. ఈ క్షేత్రంలో జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు శారదాంబను ప్రతిష్ఠించారు. ఇక్కడ శారదా పీఠం ఉన్నది. ఈ పీఠాధిపతి మా గురువుగారు, ప్రస్తుత పీఠాధిపతి ఇరవై ఐదవ గురువు గారు. వారి పేరు శ్రీ శ్రీ స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారు. నేను గత ఐదు సంవత్సరాలుగా ఈ గురువుగారి దగ్గర సేవ చేసుకుంటూ వేదాంత అధ్యయనం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను కొంతకాలంగా బ్రహ్మసూత్రములు అధ్యయనం చేస్తూ ఉన్నాను. వాస్తవంగా ప్రస్థానత్రయమును వేదాంతము అని అంటారు. ఈ ప్రస్థానత్రయములో గురించి మనము తెలుసుకోవాలి అని అంటే మొట్టమొదటిగా ఉపనిషత్తులు. ఉపనిషత్తులు నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి అని పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ ఆదిశంకరాచార్యులు వారు పది ఉపనిషత్తులకు భాష్యం చేశారు పెద్దలు. వారికి ముందు మధ్వాచార్యుల వారు కూడా ఆ పది ఉపనిషత్తులకే భాష్యం చేశారు. అంటే ప్రధానంగా పది ఉపనిషత్తులు కూడా తెలియ తెలియ తెలపాల్సినటువంటి విషయాన్ని ఈ పది ఉపనిషత్తుల ద్వారా మనకి తెలుస్తూ ఉన్నది, తెలుపుతున్నాయి పది ఉపనిషత్తులని మనకి స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. కాబట్టి ఈ పది ఉపనిషత్తులను, తరువాత బ్రహ్మసూత్రములను, ఆ తరువాత భగవద్గీతను, ఈ మూడింటిని కలిపి ప్రస్థానత్రయము అని అంటారు. ఈ ఉపనిషత్తులు అనేవి ప్రధానంగా రెండింటి గురించి తెలుపుతూ ఉంటాయి. ఏమిటి ఈ రెండు రెండు విషయములు అని అంటే, ఒకటి కర్మకాండ, కర్మభాగం గురించి కూడా ఉపనిషత్తులు తెలుపుతూ ఉంటాయి. ఇంకా ప్రధానంగా జ్ఞానకాండను కూడా ప్రధానంగా తెలుపుతూ ఉంటాయి. ఉపనిషత్తులు ప్రధానంగా అద్వైతాన్ని ప్రతిపాదన చేస్తూ ఉన్నాయి. ఈ అద్వైత సిద్ధాంతం అనేది ఉపనిషత్తులకు ముందు నుంచే ఉన్నది. ఉపనిషత్తులు ఎప్పటివి అనేది మనం చెప్పేకి వీలు కాదు. ఉపనిషత్తులు ఇప్పటి కాలంవే అని చెప్పేకి వీలు కాదు. ఉపనిషత్తులు అనాది నుండి వస్తున్నటువంటివి. అంటే ఈ అద్వైత సిద్ధాంతం కూడా అనాది నుండి వస్తూ ఉన్నటువంటిది. ఇప్పుడు ఈ బ్రహ్మసూత్రాలు అనే దాన్ని నేను కొంతకాలం నుండి అధ్యయనం చేస్తూ ఉన్నాను. ప్రధానంగా వేదాంతంలో వేదాంతాన్ని అధ్యయనం చేసేటటువంటి పెద్దలందరూ కూడా ఈ ప్రస్థానత్రయాన్ని అధ్యయనం చేస్తూ ఉంటారు. ఉపనిషత్తులు వేదంలోని రెండు భాగాలను మనకి ప్రధానంగా చెప్తూ ఉంటాయి అని మనం ఇప్పుడు తెలుసుకున్నాము. ఏమిటంటే ఒకటి కర్మకాండ, రెండవది జ్ఞానకాండ. జ్ఞానము కర్మము, కర్మ జ్ఞానము అనేవి రెండు విభిన్న దృష్టికోణములు కదా. రెండింటినీ ఏకకాలంలో ఏకగ్రంథము, దీన్ని శృతి ప్రస్థానము అని అంటారు. శృతి ప్రస్థానము అని అంటే దీన్ని న్యాయ ప్రస్థానము అని కూడా అని అంటారు బ్రహ్మసూత్రములను. మొట్టమొదటి ఉపనిషత్తులను శృతి ప్రస్థానము అని అంటారు. ఈ శృతి ప్రస్థానము అంటే వేద ప్రతిపాదితమైనటువంటి బ్రహ్మ విద్యను తెలిపేటటువంటిది శృతి ప్రస్థానము అని అంటారు. అసలు ప్రస్థానము అంటే ఏమిటి అని మనం ప్రధానంగా ఒక రెండు నిమిషాలు తెలుసుకుందాం. ప్రస్థానము అని అంటే మా గురువుగారు ఏం చెప్పారు అని అంటే, ప్రస్థానము అంటే కదలిక అని చెప్పారు. కదలిక అంటే ఏమిటి అంటే అసలు సృష్టి యొక్క లక్షణమే కదలిక. ప్రధానంగా ఈ జగత్తు బ్రహ్మముఖంగా కదలిక ఉంటూనే ఉంటుంది. దీని యొక్క లక్షణము బ్రహ్మమును చేరడం మాత్రమే. కానీ ఒక విభిన్నటువంటి విభిన్నమైనటువంటి ఈ దీన్ని ఏం చెప్పాలంటే ఒక విభిన్నమైనటువంటి ఒక దృష్టికోణం అనేది కొంతకాలానికి ఏర్పడుతుంది. దీన్నే ఇది బ్రహ్మముఖంగా కాకుండా అధర్మముఖంగా, అధర్మంతో కూడి మనోబుద్ధులు చెడిపోతూ ఉంటాయి. అంటే ఈ మార్గంలో వెళ్తూ ఉంటుందన్నమాట. ఈ మార్గాన్ని సరి అయిన మార్గానికి నడిపించే పయనాన్ని అటువైపు నడవకుండా ఇటువైపు బ్రహ్మముఖంగా నడిచే నడకను ప్రస్థానము అని అంటారు. అన్ని కదలికలు ప్రస్థానం కాదు, బ్రహ్మముఖంగా స్వస్వరూప జ్ఞానముఖంగా నడిచే నడకను ప్రస్థానము అని అంటారు. ప్రస్థానము అది సరి అయితే మరి త్రయము ఏమిటి? ప్రస్థాన ప్రస్థానం అనేది ఒకటే మీరు చెప్పినట్లుగా సరిపోతుందని మనం అనుకుంటాము. కానీ త్రయము ఎందుకు అని అంటే ప్రధానంగా మనకు శాస్త్రమును అంతటినీ కూడా సమగ్రంగా ఒక చోటుకు తీసుకొస్తే మూడు మూడు విషయం మూడు గ్రంథములు మనకు ప్రతిపాదన చేస్తూ ఉన్నాయి. మూడింటిలో ఏ ఒక్క ఆ గ్రంథాన్ని మనం పట్టుకున్నా కానీ ఆ మూడు మూడు కూడా ఒకే మార్గాన్ని చెప్తూ ఉన్నాయి. కానీ మూడు గ్రంథాలు ప్రధానంగా ఒక మార్గాన్నే చెప్తూ ఉన్నాయి. మరి ఒక మార్గాన్ని చెప్పేటటువంటి ఒక గ్రంథాన్ని పట్టుకుంటే సరిపోతుంది కదా, మరి మూడు ఎందుకు పెద్దలు ప్రస్థాన త్రయము మూడు విధములైనటువంటి కదలిక అనేది కాదు. ఇక్కడ మూడు మూడు గ్రంథములు కూడా ఒకే కదలికను చెప్తూ ఉన్నాయి అనేది ఇక్కడ ప్రధానము. ఏమిటి ఆ కదలిక అనేది? మూడు గ్రంథములలో మనము ఏ ఒక గ్రంథాన్ని పట్టుకున్నా కానీ, ఏ ఒక గ్రంథం గురించి మనం తెలుసుకున్నా కానీ, ఈ మూడు మూడు గ్రంథములు ప్రతిపాదన చేస్తున్నటువంటి కదలిక ఏమిటి, ఈ పయనము ఏమిటి అనేది మనకి తెలుస్తూ ఉన్నది. ప్రస్థానము అని అంటే కదలిక, పయనము అంటే ఒక చోటు నుండి ఇంకొక చోటికి ఉన్నత స్థితికి ప్రయాణం చేసే ఈ కదలికను ప్రస్థానము అని అంటారు. ఈ విధంగా శృతి ప్రస్థానమును ఉపనిషత్తులు చెప్తూ ఉన్నాయి. ఉపనిషత్తులు ప్రధానంగా జ్ఞానకాండను చెప్తున్నా కానీ అందులో కర్మకాండను కూడా ప్రతిపాదన చేసి ఉన్నవి. కర్మకాండ చెప్పకుండా ఉపనిషత్తులు జ్ఞానకాండను చెప్పట్లేదు. ప్రధానంగా జ్ఞానకాండనే లక్ష్యంగా పెట్టుకొని చెప్తున్నా కానీ అందులో కర్మకాండను కూడా నిక్షిప్తం చేసి ఉన్నది. ప్రతి ఉపనిషత్తులో కూడా కర్మకు సంబంధించినటువంటి విషయాలు చెప్తూనే ఉంటారు. ఎందుకు అనంటే ఈ కర్మ అనేది మాధ్యమిక విద్యార్థికి ఖచ్చితంగా అవసరమవుతుంది. ఏ విధంగా మాధ్యమిక విద్యార్థికి ఖచ్చితంగా అవసరమవుతుంది అనంటే, వేదాంతాన్ని అర్థం చేసుకోవడానికి శంకర భగవత్పాదులు ఒక ఏ ఏ విధమైనటువంటి అధికారి దీనికి అనే వేదాంతం ఎవరికి అర్థమవుతుంది, అందరికీ అర్థం కాదు, ఎవరికి అర్థమవుతుంది అనే దాన్ని ప్రతిపాదన చేశారు. ఎటువంటి వారికి వేదాంతము అర్థమవుతుంది అని అంటే సాధనా చతుష్టయం అన్న వారికి అర్థమవుతుంది అని ప్రతిపాదన చేశారు శంకర భగవత్పాదులు. ఏ విధంగా సాధనా చతుష్టయం అంటే ఏమిటి అని అంటే నిత్య అనిత్య వివేకము ఒకటి, రెండవది వైరాగ్యము. వివేకము ద్వారా వస్తుంది వైరాగ్యం. వివేకము యొక్క ఫలితమే వైరాగ్యం. వైరాగ్యానికి ప్రత్యేకంగా వివేకం లేకుండా వైరాగ్యం అనేది ఉండదు. వివేకములోని అంతర్భాగమే వైరాగ్యం. నిత్యము అనిత్యము తెలుసుకున్న వారికి వైరాగ్యం వస్తుంది. వివేకము, వైరాగ్యము, ఇంకా శమదమాది షట్సంపత్తి, ఆరు గుణములు, శమము, దమము, తితిక్ష, ఉపరతి ఇత్యాదిగా ఆరు గుణములు ఉన్నాయి. ఈ ఆరు గుణములు కూడా కలిగి ఉండాలి. తరువాత నాలుగవది ఏమిటంటే తీవ్ర ముముక్షత్వము. దీన్ని ఈ నాలుగు ఈ మూడు ఉన్నవారికి ఈ నాలుగవది తీవ్ర ముముక్షత్వం అనేది కలుగుతుంది. మొట్టమొదటిగా వివేకాన్ని చెప్పారు. వివేకమే ప్రధానము. వివేకము లేకుండా మిగతా మూడు కూడా ఉండవు. వివేకాన్ని ఆధారం చేసుకుని ఈ మూడు ఉంటాయి అనేది ప్రధానంగా మనకు తెలుస్తూ ఉంటుంది. ఈ సాధనా చతుష్టయం ఉన్నటువంటి విద్యార్థి వేదాంతానికి అర్హుడవుతాడు, వేదాంతం అర్థమవుతుంది. ఎందుకంటే చాలామంది అంటుంటారండి, ఉపనిషత్తులు కూడా ప్రధానంగా చెప్పినవి ఈ జ్ఞానం అనేది సరైన అధికారికి మాత్రమే బోధించాలి, అధికారి కాని వాడికి బోధించకూడదు అని చెప్పినవి. కానీ ఇంకొకటి ఏమిటంటే శాస్త్రమాత వేదమాత తనను తాను రక్షించుకుంటూనే ఉంటుంది. తన రక్షణ ఎవరు చేయాల్సిన అవసరమే లేదు. ఏ విధంగా రక్షించుకుంటుంది అంటే అధికారి అయిన వాడికే తాను అర్థమవుతుంది, అధికారి కాని వాడికి తన అర్థం కాదు. ఎందుకంటే గురువుగారు ఉపదేశం చెప్తూ ఉన్నా కానీ అర్థం కాని వారు చాలామంది అక్కడ పది మందిలో ఒకరు ఇద్దరికి అర్థమవుతుంది, మిగతా ఎనిమిది మంది అలా అర్థం కాకుండానే ఉంటారు. ఆ విషయం బోధపడదు. ఆ విషయం బోధపడుతున్నది అంటే అతని యొక్క బుద్ధి సూక్ష్మమైన బుద్ధి అని గుర్తు. బుద్ధి సూక్ష్మత కావాలి అని అంటే కర్మ భాగం అనేది ప్రధానం. కర్మ ద్వారా కదలిక కావాలి. తమో గుణము నుండి రజోగుణానికి రావాలి. అసలు ఏ కదలిక లేకుండా ఉండే ఉండడము తమో గుణము, కొంచెము ఏదో ఒక ముఖంగా కదలడము రజోగుణం. జ్ఞానం తెలుసుకొని నాకు కదలిక లేని స్వస్వరూపము నేను అని తెలుసుకోవడము ఇది శుద్ధ సత్వగుణం. అది వేరు. అక్కడికి రావాలి అని అంటే ముందు అసలు కదలిక లేనివాడు కదలాలి. కదలిక లేనివాడిని కదిలించేది కర్మ. ఈ సూక్ష్మాన్ని మనం గుర్తించాలి. అసలు ఏ కదలిక లేకుండా ఉన్నవాడు నేను శుద్ధ సత్వ జ్ఞానాన్ని అని అనుకోని తెలుసుకోవడం అసాధ్యం. ఇది దుర్లభం. కర్మ యొక్క ప్రాధాన్యత ఎంత ఉన్నది అంటే నూటికి తొంభై తొమ్మిది శాతము కర్మ యొక్క ప్రాధాన్యత ఉన్నది. ఆ వందవ భాగంలోకి వచ్చిన తర్వాత ఇంకా అతగాడికి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే వేదమాతలో కూడా తను ఎక్కువగా కర్మభాగాన్ని ప్రతిపాదన చేసింది. అందుకోసమే అంతఃకరణ శుద్ధి కలగడం కోసము ఈ సాధనా చతుష్టయంలోని ప్రధానమైనటువంటి వివేకాన్ని వివేకాన్ని మనం పొందాలి అంటే, వివేకము కలగాలి అంటే కర్మ ముఖంగా కదలిక అవసరము. ఏ కదలిక లేనివాడు ఒక కదలడము అనేది కర్మ అంటారు.
ఈ కర్మభాగాన్ని వేదము ప్రతిపాదన చేసింది. చాలా ప్రధానమైనది ఈ కర్మభాగము. దీన్ని ఉపనిషత్తుల్లో కూడా ప్రతిపాదన చేసింది. చాలామంది ఉపనిషత్తులు జ్ఞానాన్ని ప్రతిపాదన చేసేటటువంటి గ్రంథాలు, కానీ కర్మను ఎందుకు ప్రతిపాదన చేస్తున్నాయి అనేటటువంటి అనుమానము చాలామందికి వస్తుంది. దాని యొక్క మూలమైనటువంటి ప్రధానమైనటువంటి వివరణ ఏమిటి అని అంటే, నిన్ను తమోగుణము నుండి రజోగుణానికి తీసుకురావడం కోసము కర్మ ప్రధానంగా ప్రతిపాదన చేస్తుంది, ముఖ్యంగా ఉంటుంది. కర్మ నుండి మరి శుద్ధ సత్ సత్వానికి సత్వ గుణంతో మనస్సు నిలబడాలి అన్నా కానీ కర్మయే ముఖ్య పాత్ర వహిస్తుంది. కర్మ భాగ అసలు ఏ పని చేయకుండా ఉన్నవాడు వేదాంతానికి అసలు పనికే రాడు. ఏ కదలిక లేనివాడు మనస్సుతో బుద్ధితో విచారణ చేసి ఇది నిత్య అనిత్య వివేకంతో ఉండగలిగిన వాడే వేదాంతానికి పనికొస్తాడు. వివేకం లేనివాడు వేదాంత అధ్యయనానికి పనికిరాడు. అక్కడ వేదాంతం వాడు పుస్తకం తెరిచి చదువుకున్న ఆ గ్రంథము అతగాడి బుద్ధిలోకి వెళ్ళదు. కనుక ఈ వేదాంతాన్ని అధ్యయనం చేయాలి అని అంటే ప్రధానంగా అంతఃకరణ శుద్ధి అయి ఉండాలి అనేది ఇక్కడ మనకి ఈ శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఏమిటి అంతఃకరణ శుద్ధి అవ్వడం అంటే ఏమిటి అంటే, మనం చూసే ప్రతి వస్తువు కూడా, లేదా మన బుద్ధికి తెలియబడేటటువంటి ప్రతి సంఘటన కూడా, ఈ జీవితంలో మనకి బుద్ధికి తెలియబడేట ప్రతి ఒక్క సంఘటనను కూడా విశదీకరించి పరిశీలించి నిత్య అనిత్య వివేకంతో ఉండడమే ఇది అంతఃకరణ శుద్ధి అని అంటారు. ప్రధానంగా వ్యావహారిక భాషలో దీన్ని ఏమంటారు అంటే పరిధులను గుర్తెరగడము అని అంటారు. ప్రతి జగత్తులో ప్రతి ఒక్క వస్తువు అంటే స్థూల వస్తువుతో అచలమైన వస్తువు కా నుంచి చలించేటటువంటి ఈ దేహం అనే ఈ వస్తువు వరకు కూడా ఏ ప్రతి ఒక్క వస్తువు కూడా పరిధి కలిగినది, దేశకాలాలతోటి సంబంధమై ఉంటుంది. ఒకప్పుడు వచ్చి ఉంటుంది, ఇంకొకప్పుడు వెళ్ళేదై ఉంటుంది. దేశకాల పరిమితమైనటువంటి ప్రతి వస్తువు కూడా పరిధి కలిగినది అని మనం గుర్తించాలి. ఇదంత సామాన్యం కాదండి. పరిధి గుర్తించడం అంటే పరిధిని గుర్తెరిగాడు అని అంటే వివేకంతో చూడగలుగుతున్నాడు. బుద్ధి అతనికి సూక్ష్మమైంది. స్థూలమైన బుద్ధి ఉన్నవాడు వివేకాన్ని పొందలేడు, పరిధులను గుర్తెరగలేడు. పరిధులను గుర్తెరిగిన తరువాత అతనికి ఏమి తెలుస్తుంది, ఏ విధంగా తెలుస్తుంది అని అంటే, పరిధులను గుర్తెరిగాడు అనంటే, ఓ ఈ కనపడే బంధాలన్నీ, ఈ సంబంధాలన్నీ, ఈ దేహము కూడా పరిధి కలిగినదే. ఏమిటి దీని పూర్వాపరాలు ఏమిటి, దీని యొక్క ముందు వెనకలేమిటి, అసలు ఏమిటి ఇదంతా, ఎందుకు అపరిమితంగా ఉంటుంది అని పరిశీలించి చూసేటటువంటి స్వభావం ఏర్పడుతుంది. అప్పుడు అతనికి మనసులో వాస్తవం ఏమిటి, ఈ కదలికలకు కదలకుండా ఉండేది ఏమైనా ఉన్నదా అని తెలుసుకునేటటువంటి జిజ్ఞాస కలుగుతుంది. ఆ జిజ్ఞాస కలిగిన వాడికి ఈ వేదాంతము సరైన మార్గంలో తీసుకెళ్ళి ఈ ప్రస్థానత్రయము అత ఆ జిజ్ఞాస కలిగినటువంటి విద్యార్థిని ముందుకు నడిపించేకి ఈ ప్రస్థానత్రయము దోహదపడుతుంది. ప్రస్థానత్రయంలో అడుగు పెట్టాలి అని అంటే, ప్రస్థానత్రయాన్ని తెలుసుకోవాలి అని అంటే ప్రధానంగా అంతఃకరణం శుద్ధి ఉండాలి, పరిధులను గుర్తెరిగి ఉండాలి. పరిధులను గుర్తెరగని వాడికి ఈ ప్రస్థానత్రయం బోధపడదు. అంటే ఇంతకీ నేను ఏం ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఏమిటో నాకు అర్థమైనట్లు ఉంది, కానట్లు ఉంది అనేది అనుకుంటున్నాను. పూర్ణంగా అర్థమైంది అని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే భగవద్గీతలో గీతాచార్యులు చెప్పారు, ఎవరు ఈ శాస్త్రాన్ని పూర్ణంగా అర్థమైంది నాకు అని అనుకుంటారో అతగాడు నిజంగా అజ్ఞానియే అని చెప్పారు. నేను నాకు ఇది పూర్ణంగా అర్థం కాలేదని అనుకుంటున్నాను. వాస్తవంగా అర్థం కాలేదు. ఇది మహాసాగరం. భగవద్గీత అనేది, బ్రహ్మసూత్రములు అనేవి, ఉపనిషత్తులు అనేవి, ఇది మహాసాగరం. ఈ సాగరము అర్థమయ్యింది అని నాబోటి వాడు అనుకోకూడదు. అనుకోవడం సరి అయిన విచారం కాదు. దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నంలో ఉన్నాననేది సరైన విచారం. ఏ విధంగా అంటే, మా గురువుగారి నుంచి నేను తెలుసుకుంటూ ఉన్నాను. మా గురువుగారే నాకు స్వయంగా మా గురువుగారే నాకు దీన్ని, ఈ బ్రహ్మసూత్రాలను వివరంగా నాకు తెలుపుతూ ఉన్నారు ఐదు సంవత్సరాల నుండి. ఇంతకాలము నేను మూడు సార్లు అధ్యయనం చేశాను, నోట్స్ రాసుకున్నాను. ప్రతి ఒక్క అధికరణమునకు శంకా సిద్ధాంతాలు నేను నోట్స్ రాసుకున్నాను. ఇప్పుడు నాలుగోసారి నేను ఈ బ్రహ్మసూత్రాలను అధ్యయనాన్ని ఇప్పుడు ఆరంభిస్తూ ఉన్నాను. అదేమిటి మీ అధ్యయనానికి మమ్మల్ని ఎందుకు ఆహ్వానిస్తున్నారనే ప్రశ్న మీకు కలగచ్చు. ఎందుకనంటే మేము చిన్నపిల్లలప్పుడు స్కూల్కి వెళ్ళి సాయంత్రం ట్యూషన్కి వచ్చేవాళ్ళం. సాయంత్రం ఉదయం సాయంత్రం ట్యూషన్లు ఉండేవి. అంటే ఒక మా ఊళ్ళో ఒక టీచర్ ఉండేవారు. వారు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఉదయం సాయంత్రం మాకు స్కూల్ యొక్క హోంవర్క్లు కానీ ఇంకా అవన్నీ మా చేత చేపిస్తూ మాకు సరైన మార్గనిర్దేశకం చేస్తూ ఉండేవారు ట్యూషన్ మాస్టర్. అలా ట్యూషన్కి వెళ్ళేవాళ్ళు. మాకు మా ఊళ్ళో కరెంట్ ఉండేది కాదు.
కరెంటు పోతూ ఉండేది. కరెంటు లైన్ ఉంది కానీ కరెంటు పోతూ ఉండేది. ఆ పో కరెంటు పోయినప్పుడు చదువుకోవడం కోసమని మేము దీపాలు తీసుకంటే కిరోసిన్ తోటి చేసినటువంటి ఒక ఆ దీపాలను తీసుకెళ్ళేవాళ్ళమి. అక్కడికి ఒక సీసాలో కిరిసో కిరోసిన్ పోసి అందులో ఒక ఒత్తి పెట్టి అందరూ కూడా, అప్పుడు ఈ ఎలక్ట్రిక్ లైట్లు, ఈ ఛార్జింగ్ లైట్లు ఇవన్నీ ఏం లేవు, ఆ దీపం తీసుకెళ్ళేవాళ్ళమి. కరెంటు పోతే అగ్గిపెట్టెతోటి ముట్టించుకొని ఆ దీపాన్ని మధ్యలో పెట్టుకొని ఆ దీపం చుట్టూ కూడా నలుగురం కూర్చునేవాళ్ళమి. దీపం చుట్టూ కూడా నలుగురు ఐదుగురు కూర్చుని చదువుకుంటూ ఉండేవాళ్ళని. నేను ఎలా చదివేవాడిని అని అంటే, ఆ రామునితో కపివరుండిట్లని ఏ, రాముని తోక పివరుండిట్లని ఏ, రాముని తోక పివరుండిట్లని అని చదివేవాడిని. పక్కన ఉండేవాడు, రే రామునికి తోక ఏమిట్రా అని అనేవాడు. అదేమిటి ఈ పద్యం ఇలానే ఉంది కదా, రాముని తోక పివరుండిట్లని అని ఉంది. ఆ శ్లోకానికి అది కాదురా అర్థము, రామునితో కపివరుండిట్లనియే అని అంటే దానికి సరైన అర్థం వస్తుంది. రాముని తోక పివరుండిట్లనియే కాదు, రామునితో కపివరుండిట్లనియే అని పక్కనున్నవాడు చెప్పేవాడు. అప్పుడు నాకు బలిపి, ఓ దీన్ని ఇలా చదవాలా, ఇప్పుడు భావం అన్వయం అవుతుంది దీనికి సరిగా అని అప్పుడు నాకు తెలిసేది. ఈ విధంగా నలుగురు కూర్చోవడం వలన ఒకడు సరిగా అధ్యయనం చేసుకోకపోతే ఇంకొకడు తెలిసిన వాడు తన యొక్క దోషాలను తెలియ నివృత్తి చేస్తూ ఉంటాడు. ఇది నాకు అనుభవగతం. అందువలన ఇప్పుడు నా ఇప్పుడు నేను నాలుగోసారి చేస్తున్నటువంటి ఈ బ్రహ్మసూత్రాల యొక్క అధ్యయనానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు నేను ఏ అధికరణంలో ఏ శంకా సిద్ధాంతాలను నేను అధ్యయనం చేస్తానో, నా బుద్ధికి నేను ఎంత మాత్రం అల్పంగా అర్థం చేసుకుంటానో ఆ అర్థం చేసుకున్న దాన్ని మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. దయచేసి మీరందరూ కూడా ఈ నా ఈ అధ్యయనానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. మీరందరూ కూడా నేను నా నేను అర్థం చేసుకున్న దాన్ని మీకు తెలియపరుస్తాను. మీరందరూ కూడా నాలోని దోషాలను, నా అధ్యయనం నా అధ్యయనంలో ఉన్నటువంటి దోషాలన్నింటినీ కూడా మీరు సు గమనిస్తూ నాకు మెసేజ్ల ద్వారా తెలియపరుస్తూ ఉంటారు అని నేను ఆశిస్తున్నాను. ఇంతకీ ఎందుకు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను అంటే, నా యొక్క బుద్ధి సూక్ష్మ బుద్ధి అవ్వాలి అని, ఇంకా నేను ఈ మంచిగా బ్రహ్మసూత్రాలను మంచిగా అధ్యయనం చేయాలి అనేటటువంటి ఆలోచనతోటి నాలో నా అధ్యయనంలో ఏదైనా నేను సరిగా అర్థం చేసుకోకపోతే, అక్కడ శంకరులు ప్రతిపాదించినటువంటి వివరాన్ని నేను సరిగా అర్థం చేసుకోలేదు అని అంటే అది ఖచ్చితంగా నా స్వయంకృతమే, నా స్వయంకృత దోషమే అని మీరు గుర్తించండి. నేను ఒక విషయాన్ని సరిగా అర్థం చేసుకున్నాను అని మీకు అనిపిస్తే అది మా గురుదేవుల ప్రజ్ఞ, మా గురుదేవులు నన్ను అనుగ్రహించారు, మా గురుదేవులు యొక్క అనుగ్రహము అని మీరు భాషించండి. నాలో దోషం ఉంటే అది నా స్వయంకృతంగా నేను పరిగణన చేస్తున్నాను. నాలో ఏదైనా గుణాన్ని మీరు గుర్తిస్తే అది మా గురుదేవుల అనుగ్రహము అని మీరు పెద్దలైన వారు గుర్తించగలరు అని నేను ఆశిస్తున్నాను. ఓం శాంతి శాంతి శాంతి.